నెలాఖరులోపు 4.5 లక్షల ఇందిరమ్మ ఇల్లు. అరే ప్రతి నియోజకవర్గంలో 3,500 చొప్పున నిర్మిస్తాం, 2 లక్షల వరకు రుణమాఫీ సైతం పూర్తి. ఓరే ఎందుకురా అబద్ధాలు ఆడతారా నాయన? రుణమాఫీ 2 లక్షలు ఏడ పూర్తయింది? రైతులు అన్నమో రామచంద్ర లెక్క రైతులందరూ రుణమాఫీ రామచంద్ర అంటే ఎందుకు ఈ అబద్ధాలు ఆడతారు మంత్రులు? మీకేమన్నా అధికారులు ఏమైనా తప్పిస్తారా, లేకపోతే ఏమన్నా ధ్యాస తప్పిందా? సాగు చేస్తున్న రైతులకు పట్టాలు ఇస్తాం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఓ నాయన వీళ్ళ ముచ్చట మామూలు. దళిత బంధు దారి మళ్ళీతే ఊరకం, యూనిట్లు అమ్మినా బదిలీ చేసిన చర్యలు. బచ్చానా నువ్వు సీఎం కావాలి త్వరలో, లేకపోతే నేను ఉండనీయరాలు. నేను చెప్తున్నా కదా. విదేశాలకు సీఎం ఏంది పెట్టుబడులు ఆకర్షించండి, ఇది జోక్ అసలు. విదేశాలకు సీఎం కాదు, దొరకబడుతుంది దాన్ని, ఏదో ఉన్నదల్లా ఖచ్చితంగా ఉన్నది. కిడ్నీలు పాడవుతున్నాయి, రాష్ట్రంలో పెరుగుతున్న వ్యాధిగ్రస్తుల సంఖ్య. 2023లో 287 కిడ్నీలు ట్రాన్స్ప్లాంటేషన్, ఈ ఏడాదిలో ఇప్పటి వరకు 170. జీవన్ దాన్ రిపోర్ట్లో వెల్లడి. అసలు ఈ కిడ్నీలు బాగా ఫెయిల్ అయిపోతున్నాయి. ఆ ఇద్దరారు అదేంది స్మోకింగ్ అన్న అయి ఉండాలి, లేకపోతే ఆల్కహాల్ అంటారు. కానీ చాలామంది ఎలాంటి అలవాటు లేని వాళ్ళకు కూడా పోతున్నాయి. మరి దీనికి సంబంధించి కారణం ఏంది అనేది ఇప్పటి వరకు మనోళ్ళు చెప్పారు. ఇటువంటి వాటిలల్లో ప్రజారోగ్యం పట్ల పట్టించుకోరండి. ఇక ప్రాజెక్టులు ఫుల్. కృష్ణా బేస్లోని జలాశయాల కలకల. శ్రీశైలం, నాగార్జున సాగర్ భారీగా ఇన్ఫ్లో. 2 రోజులలో సాగర్ గేట్లు తెరిచే ఛాన్స్. ఇక గోదావరి ప్రాజెక్టులకు స్వల్పగానే ప్రవాహాలు. నిండుకుండల ఎల్లంపల్లి ప్రాజెక్టు 42 టీఎంసీలకు చేరిన శ్రీరామ్ సాగర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నిన్న శ్రీశైలం గేట్లు 10 ఎత్తడంతో దిగువ నీళ్లు పోతుంటే 16-15 కిలోమీటర్ల మేర ట్రాఫిక్ జామ్ అవుతుందట. జర ఆగమాగం కాకుర్రి, ఏడి పోకుర్రి, అవి ఏడికి పోతాయి.